హాయ్ అండి, welcome to Ramalakshmi talks. ఈరోజైతే నేను మా పిల్లలిద్దరికీ గాడిద పాలు తాపుతున్నానండి. ఈ గాడిద పాలు అనేది హెల్త్కి మంచిది, రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి నాకైతే తెలిసిన వాళ్ళు కొంతమంది పిల్లలకి తాపాలి మంచిది అని చెప్పారు. మా పిల్లలకంటే చిన్న పిల్లలకు కూడా తాపారంటండి, వాళ్ళకైతే బాగుంది హెల్త్ అని చెప్పే తలకి నేనైతే మా పిల్లలిద్దరికి తీసుకుంటున్నాను ఇప్పుడు. మాకైతే ఇంక అక్కడే గాడిద మా ముందే అప్పటికప్పుడే పిండి ఇస్తున్నారండి. గాడిద పాలు కాబట్టి మనం మామూలు మిల్క్ తీసుకున్నట్టు గ్లాసులు గ్లాసులు కాదండి, వాళ్ళ దగ్గరే చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. మనము సిరప్స్ అయితే ఎలా వేస్తామో 5 ml 10 ml అని ఉంటుంది కదా, అట్లాగే వాళ్ళ దగ్గర ఉందండి. 5 ml వచ్చి చిన్న అబ్బాయికి, 10 ml వచ్చి పెద్ద అబ్బాయికి ఇచ్చారనమాట. అట్లాగే ఇంకా ఇదైతే చాలా టూ మచ్ ఆఫ్ కాస్ట్ అండి ఈ పాలు అయితేను. ఆ 5 ml వచ్చి 150, 10 ml వచ్చి 200 తీసుకున్నారు. చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి ఈ పాలు. ఎందుకు అంటే మాకు అట్లాగే ఉంటుందని చెప్పారు. అందరు కూడా అలాగే అమ్ముతారంట ఆ పాలు అమ్మే వాళ్ళందరూ కూడాను. ఇక్కడైతే నేను కూడా కొన్ని టేస్ట్ చేశానండి. ఆమె నువ్వు కూడా తాగి చూడమ్మా ఎట్లా ఉంటాయో అని చెప్పి ఇచ్చింది. నేను కూడా టేస్ట్ చేశాను, కొంచెం తీగానే ఉన్నాయి. అందుకనే మా పిల్లలు తాగినట్లున్నారు. ఇంకేం వేయలేదు దాంట్లో, బెల్లం అట్లాగేం వేయలేదు. మా చిన్నోడైతే మామూలుగా పాలు అనుకుని వాడు ఇంకా కావాలి అన్నట్టు అరుస్తూ ఉన్నాడండి. ఆ పాలు ఇంకా ఎక్కడ వేడి చేస్తుందంట ఎక్కువ తాగితే, ఎక్కువ తీసుకోకూడదంటే ఏదైనా లిమిట్గానే తీసుకోవాలి. సరే అని చెప్పి వాడు ఏడుస్తున్నాడని జస్ట్ ఒక్క చుక్క తాపి ఆమె మళ్ళీ దిష్టి తీసేసింది ఇద్దరికి కూడాను. ఆమె దాని గురించి నాకు చాలా అయితే చెప్పారండి. కానీ ఆ రోజు మా ఇంటి దగ్గర నాయిస్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో తీయలేకపోయాను.